ఎగువన ఒడిశాలో కురుస్తున్న భారీ వర్షాలకు శ్రీకాకుళం జిల్లాలో వరదలు పోటెత్తుతున్నాయి. వంశధార, నాగావళి నదుల్లో వరద ప్రవాహం కొనసాగుతుంది. పలు మండలాల్లో పంట పొలాలు ఇంకా వరద ముంపులోనే ఉన్నాయి. జిల్లాలో ఎనిమిది వేల ఎకరాల్లో పంట నష్టం జరిగిందని ప్రాథమికంగా గుర్తించారు అధికారులు.
ఇక గుంటూరు నగరంలో భారీ వర్షం దంచి కొడుతోంది. ఇక వర్షపు నీరు రోడ్లపైకి చేరటంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. విజయనగరం, విశాఖ, అల్లూరి, అనకాపల్లి, కోనసీమ, గుంటూరు, పల్నాడు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు. ఆయా జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో పిడుగులతో కూడిన మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపారు. కాకినాడ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఆయా జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన మోస్తారు వర్షాలకు అవకాశం ఉందని తెలిపారు. బంగాళాఖాతంలో ఏర్పడ్డ ఉపరితలాల ఆవర్తనం ప్రభావంతో తెలంగాణలోని పలు జిల్లాల్లో వర్షాలు పడుతున్నాయి. కామారెడ్డి పట్టణంలో రహదారులు నదులను తలపిస్తున్నాయి. రాజంపేట, దోమకొండ, బిక్నూరు, బీపేట, మాచారెడ్డి, పాల్వంచ మండలాల్లో వర్షాలు కురుస్తున్నాయి. ఇటు వికారాబాద్ జిల్లా కొడంగల్ మండలంలో పలు ప్రాంతాలు భారీ వర్షాలతో అతలాకుతలమయ్యాయి. చిన్న నందిగామలో ఎస్సీ కాలనీ జలమయమైంది. వరద పోటెత్తడంతో నందిగామ నీటూరు మార్గంలో రోడ్డు తెగిపోయి రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఇక తెలంగాణలో సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, సిద్దిపేట, మేడ్చల్, మల్కాజ్గిరి, యాదాద్రి భువనగిరి, జనగామ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ని ఇచ్చింది ఐఎండీ. ఈ జిల్లాలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయి. నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉందని వెల్లడించింది.